మీరు చాలా అంటే కావాలని చేస్తారో, అసలు కావాలని చెయ్యరో, కానీ మీ క్యారెక్టర్ తప్పితే మీరు కనిపించరండి ఏ సినిమాలో. నిజంగా నేను ఆశ్చర్యపోతాను. మీ rangasthalam నుంచి మీరు బాగా కనిపించారు అందరికీ. ఆ రోజు నుంచి చూస్తుంటే ఒక క్యారెక్టరే కనిపిస్తుంటుంది అక్కడ. అంటే దీనికి మీరు చేసే ఒక స్పెషల్ ఎక్సర్సైజ్ ఏమైనా ఉంటుందండి? అంటే సహజ సిద్ధంగా నేను
ఏం లేదు అసలు దానికి. అంటే నేను ఇంతకుముందు కమ్యూనిస్ట్ పార్టీలో, మా కుటుంబం కూడా కమ్యూనిస్ట్ పార్టీ కుటుంబం.
ఓకే.
బాగా జనంతో సంబంధాలు ఉండేవి, జనబాహుళ్యంలో బాగా తిరిగేవాడిని. సరే, దాని తర్వాత దానికి ముందుగా కుర్రోడుగా గాలోడు గీలోడు అనేవాళ్ళు నన్ను, అసలు పనికి మాలినోడు, పని పాట లేనోడు, నాటకాలు అటు ఇటు తిరుగుతుంటాడు. కానీ నాకు జనంతో ఉండటం బాగా ఇష్టం. దాంతో రకరకాల క్యారెక్టర్లు, రకరకాల మనుషులు, ప్రవర్తనలు ఇవన్నీ తెలుస్తుంటాయి గ్రామాల్లో తిరిగినప్పుడు కానీ ఇవన్నీ కూడా. సో క్యారెక్టర్ అనుకున్నప్పుడు పరిశీలనా దృక్పథం లేనోడు నటుడు కాలేడు, రచయిత కాలేడు, డైరెక్టర్ కాలేడు.
అవునండి.
సమాజాన్ని, సృష్టిని పరిశీలించాలా, మనిషిని పరిశీలించాలా. ఇది నాకు బాగా ఇప్పుడు ఊరు వెళ్ళినా కానీ నేను బయటికి తిరుగుతుంటా, ఎక్కడ రైల్వే స్టేషను ఆడడం వాళ్ళు తిరుగుతూ ఉంటాను అనమాట. వాళ్ళతో జనంతో మాట్లాడ రకరకాల మనుషుల తత్వాలు తెలుస్తుంటాయి. అది నాకు బాగా ఉపయోగపడింది. ఇప్పుడు rangasthalam నికి వచ్చేసరికి నోటితో మాట్లాడుతాను, నోసట్లతో ఎక్కించి వ్యాఖ్యానంగా మాట్లాడేవాళ్ళు రకరకాల మనుషులు ఉంటారు ఊళ్ళల్లో.
అవునండి.
వాళ్ళందరూ నాకు కొద్ది గొప్ప బాగా తెలిసేవాళ్ళు అసలు. వాళ్ళ హావభావాలు ఇవన్నీ కూడా ఎంత యారగెన్సీగా ఉంటారంటే అసలు అంత యారగెన్సీ ఏం చేయలేము, అవకాశం వస్తే తగలబెడదాం అన్నంత కోపం ఉంటుంది వాళ్ళ మీద, వాళ్ళు మాట్లాడే మాటలు.
ఓకే.
అట్లాంటి శేషునాయుడు వాడు అందులో మా సొసైటీ ప్రెసిడెంట్. ఆ క్యారెక్టరు, అట్లాంటి క్యారెక్టర్లు ఎందుకంటే నాకు బాగా తెలుసు కాబట్టి నేను దాంట్లో అలుగుపోగలుగుతాను నేను.
అదేలేండి, మీరు చెప్పిన మాట కరెక్ట్. నటుడికి, రచయితకి, దర్శకుడికి సామాజిక పరిశీలన చాలా ఉండాలి.
అవునయ్యా.
అందరి ప్రవర్తన ఎలా ఉంటుంది ఏంటి అని. అంటే మీరు rangasthalam లో బాగా రాణించారండి?
ఆ rangasthalam నాటకాలు గిట్టకాలు కూడా ఏమి లేవు, కాకపోతే బాగా చూసేవాడిని. ఎక్కడ నాటకాలు ఉంటే అక్కడికి వెళ్ళిపోయేవాడిని.
ఓకే.
ప్లస్ ఏంటంటే ఈ సాంస్కృతిక దళాల్లో వాటిలో పనిచేసేటప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలో బాగా నాతో వాయిస్ ఉండేది కాబట్టి బాగా వాళ్ళందరితో ఇదయ్యేవాడిని. స్ట్రీట్ ప్లేలు అవి చేసేవాళ్ళం.
స్ట్రీట్ ప్లేలు చేశారు.
అట్లా చేసేయడం వల్ల నాకు బాగా ఇదైంది. అందరితో అంటే ఏ గూటి పక్షులు ఆ గూటి జాగ్రత్త అంటారే అట్టా వాళ్ళతో పడి తిరగటం అవన్నీ, ఎక్కడ నాటకాలు అంటే అక్కడికి వెళ్ళిపోవటం.
అదే మీది వేటపాలెం కదండి?
వేటపాలెం.
ఓకే. మీరు మామూలుగా కాలేజ్ డేస్ గట్రా చదువుకున్నారా మీరు?
చదువుకున్నాను కానీ దాంట్లో ఇప్పుడు 6వ తరగతిలోనే బొడ్డు వెంకట సుబ్బారావు అని మా ఊర్లో ఆయన మేకప్ ఇడ్లీ తినప్ప దుడ్డు గుడుప్ప అని ఒక ఏకపాత్ర ఇచ్చాడు.
ఆ ఏకపాత్ర నేర్పి కాలేజీలోకి తీసుకొచ్చి పలగా వెంకటేశ్వరరావు, లొల్లా శ్రీరామూర్తి మాస్టర్ గారు వీళ్ళందరి చేత నేర్పానండి ఒకసారి. అంటే 6వ తరగతిలో నా చేత ఏకపాత్ర ఇచ్చారు. ఇక నా అక్కడి నుంచి పట్టింది. ఇక నాది అసలు ఎందుకు ఇదైందో అసలు అట్లా నాకు ఏ పని మీద ఉండేవాడిని కానీ ఆ పుస్తకాలు గిస్తకాలు బాగా చదివేవాడిని. నాటికల పుస్తకాలు అసలు చదువు అబ్బేది కాదు. ఎక్కడ నాటికలు ఉంటే అక్కడ నాటకాలు, పార్టీలు తిరగటం అట్లా ఇవన్నీ చేసేవాడిని అనమాట. అప్పటి నుంచి నాటకాలన్నా ఇవన్నా బాగా ఇంట్రెస్ట్.
ఓకే, ముమ్మరంగా వేశారండి.
నేను నాటికలు ఇలా చూసేవాడిని.
చూసేవారు.
నేను వేద్దామంటే నాతో మనల్ని మనకంత హెపా నువ్వేంటారు అన్నట్టుగా ఉండేది. సరే తిరిగేవాడిని. కాకపోతే ఏంటంటే కమర్షియల్ నాటకాలు అవి పార్టీలో ఉన్నప్పుడు మీరైతే ఏం చేస్తారు, అల్లూరి సీతారామరాజు, యవని చేజంచు, దివాకర్ బాబు గారు, ఇట్లాంటి కొంచెం అంటే జనానికి ఉపయోగపడే నాటికలు ఉంటాయి కొన్ని.
దివాకర్ బాబు, అదే
కొంచెం అభ్యుదయ భావాలు గల నాటికలు, రాజీనామా ఒకటి ఉండేది. అవన్నీ చేసేవాళ్ళు, దాంట్లో వేసేవాళ్ళు అనమాట. అట్లా
అంతే తప్పితే మీరు పరిషత్తులకి వెళ్ళి పోటీలకి
వెళ్ళాను. కానీ పరిషత్తులకి వెళ్ళేవాడిని చూడడానికి వెళ్ళేవాడిని.
చూడడానికి.
ఒక్కొక్కరిని వాళ్ళని చూస్తుంటే అసలు ఏం ఉండేవాళ్ళు అండి అసలు. అయితే నాకు పడమట గాలి మన వారిది,
అవునండి,
పడమట గాలి, దాంట్లో మాయోడండి రజితమూర్తి గారు ఆ మాయోడు క్యారెక్టరు. మేము చీరాల్లో ప్రదర్శన పెడితే మేము ఊర్లో ఏడో ఉండం, అక్కడ మామూలుగా సైకిల్ వేసుకుని వచ్చి వర్రని వచ్చి అది చూడడానికి, మాయోడిని చూడడానికి. పాటిబండ్ల ఆనందరావు గారు, ఆనందరావు గారు దాంట్లో రజితమూర్తి గారు మాయోడు క్యారెక్టర్ వేసేవాళ్ళు.
పాటిబండ్ల
అసలు ఆయనలో వేరియేషన్స్ ఇవన్నీ బాబోయ్ అసలు. అట్లా నాకు బాగా పరిషత్తుల నాటకాలు మన గోపరాజు రమణ గారు, అసలు ఆయనైతే ఆయన నేనంటే భలే ఇష్టం ఆయనకి, రమణ గారికి. ఆ చీరాల పరిసరాలు ఎక్కడన్నా జరుగుతుంటే చెప్పించేవాడు విజయ్ చేత. ఫోన్ చేసి అనవు నాన్న అడుగుతున్నాడు ఇక్కడ వస్తున్నాం మేము అని అనేవాడు. ఏంది అక్కడ పరిషత్తుల్లో వెళ్ళి చూసేవాడిని అసలు అట్లా.
అంటే చూడడమే ఎక్కువ అనమాట, పరిశీలన
చూడడం, మనమైతే ఈ క్యారెక్టర్ ఎట్లా చేయగలం అని అనుకోవటం ఇవన్నీ చేసేవాడిని.
ఓకే, బట్ అంటే మీ ఊర్లో ఉన్నంత కాలం మీకు ఇంకో వ్యాపకం లేదు, ఇంకో ఉద్యోగం లేదు, ఏం లేదు,
ఏం లేదు. ఏదైనా ఖాళీ టైంలో పనులకి వెళ్ళటం, ఏదైనా వెళ్ళటం, ఆ పని కూడా ఎగ్గొట్టడం, ఇదంటే ప్రాణం అసలు.
ఏదో బాగా డబ్బులు ఉన్న వాళ్ళు అనమాట.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.